హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను నాగరాజును మాట్లాడుతున్నాను. ఇక్కడ మిరపకాయను గ్రేడింగ్ చేస్తున్నారు. పంట కోసుకొచ్చిన తర్వాత పది రోజులు ఎండబెట్టిన తర్వాత ఈ విధంగా కూలీలు కూర్చొని, ఆడవారు కూర్చొని ఆ మిరపకాయలను, తెల్ల మిరపకాయను తీసి పక్కన వేయడం జరుగుతుంది. ఒరిజినల్ మిరపకాయను పక్కకు గ్రేడింగ్ చేస్తుంటారు. చూడండి, అందులో కనిపించేటువంటి తెల్ల మిరపకాయల్లా గ్రేడింగ్ చేస్తారు. అయినా కానీ రేటు లేక అల్లాడుతున్నారు. ప్రతి రైతు ఎంతో కష్టపడి పొలమును జూన్ నెల నుంచి చంటి పాప వలె కాపాడుకొని, విత్తనాలు వర్షం పడితే విత్తనాలు వేసుకుని, ఒక మిరప కర్రను చాలా చిన్న పాప వలె కాపాడుకుంటూ కాపాడుకుంటూ సంరక్షణ చేసుకుంటూ బాగా ఎంతో కష్టపడి వారానికి ఒక పారి నీళ్లను పెట్టుకుంటూ వారానికి ఒక పారి స్ప్రే చేస్తే కానీ ఆ మిరప పండదు. అయినా కానీ రైతు నిరాశపడకుండా రెండు సంవత్సరాల మిరపకు రేటు లేకపోయినా కూడా ఈ సంవత్సరం వస్తుందేమో, ఈ సంవత్సరం వస్తుందేమో అని ఆశపడి మిరపను వేశారు. కానీ అయినా గిట్టుబాటు ధర లేక రైతు వెలవెలబోతున్నాడు. ఒక ఎకరమునకు వచ్చేసి గుత్త యాభై వేల రూపాయలైతే ఆ ఖర్చు వచ్చేసి మ్యాక్సిమంగా రెండు లక్షల యాభై వేలు వస్తుంది. మొత్తం ఒక ఎకరానికి ఖర్చు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు వస్తుంది. ఈ కూలీలైతేమి, ఈ మందులైతేమి, భూమి మందు అయితేమి, వెల్ల తెంపడానికి అయితేమి. కానీ అది ముప్పై క్వింటాలు వస్తే మూడు లక్షల రూపాయలు మాత్రమే వస్తాయి. కానీ ఈ మిరపలు ఇరవై క్వింటాలు, పది క్వింటాలు వస్తున్నాయి. రైతు ఎంతో కష్టపడి పంటలు పండించుకోవాలని అనుకుంటే రైతుకే ఎకరానికి లక్ష రూపాయలు వస్తే మిరప వేసిన రైతుకు, ప్రతి రైతుకు కూడా రెండు లక్షల రూపాయలు, లక్ష రూపాయలు ఈ విధంగా గుంతపడింది. ఆ రైతు బాధ ఎవరికి చెప్పగాలి? భారతదేశానికి వెన్నెముక లాంటి వాడు, దేశానికే వెన్నెముక లాంటి వాడు రైతన్నైతే ఆ రైతన్నకే కష్టం వస్తే దేశానికి ఏ విధంగా ఉంటుందో, రైతు సంతోషంగా ఉంటే మనకు కూడా దేశం సంతోషంగా ఉంటుంది. కనుక ఇది గమనించి రైతుకు గిట్టుబాటు ధరను ఇస్తే అందరూ రైతు సంతోషంగా బతుకుతాడని ఆశిస్తున్నాను.